Machiraju Bhakti ప్రేక్షకులకు స్వాగతం. వెళ్ళేటప్పుడు ఎవరిని కూడా వెనక్కి పిలవకండి. చాలామంది పని మీద వెళ్ళే వాళ్ళని అక అసంకల్పితంగానో లేక అవసరార్థమో వెనక్కి పిలుస్తూ ఉంటారు. ఇంట్లో ఉండగా గుర్తుకు రానిది గుమ్మం దాటాక ఆలస్యంగా గుర్తుకు వస్తూ ఉంటుంది ప్రతి వాళ్ళకి. వెంటనే పిలుస్తారు. దానితో వెనుక తిరగాల్సి వస్తుంది. ఆ తిరగటం అంతటితో ఆగదు. ఆ రోజంతా ప్రతి పని కూడాను ఎదురు తిరుగుతుంది. దానికి కారణం వెనక్కి పిలవటం వల్లనే. అందుకనే ఒక జ్ఞానవంతుడు ఉన్నాడు. దత్తాత్రేయ స్వామివారి యొక్క అనుగ్రహం కోసం బయలుదేరినప్పుడు భార్య ఏమండి ఇది మర్చిపోయారు అంటుంది. అబ్బా పిలిచావు వెనక్కి, ఇంకా ఆయన దర్శనం నాకేమవుతుంది అంటాడు. ఇవన్నీ అంతే. జ్ఞానానికి వెళ్ళినా అంతే, ధన సంపాదనకి వెళ్ళినా సరే వెనక్కి మాత్రం పిలవకూడదండి. ఒక పని మీద వెళ్ళేటప్పుడు ఎవరు వెనక్కి పిలవకూడదు. చేయాల్సిన పనులు గూర్చి స్థిర నిశ్చయంతో ఆలోచిస్తూ గుమ్మం దాటాలి. వెంటనే వెనక్కి పిలవడంతో తెలియని చిరాకు విసుగు వస్తాయి కాబట్టి ఆ ప్రభావం అనేది ప్రతి పని మీద ఉంటుంది కాబట్టి తద్వారా ప్రతి ప్రక్రియ కూడా ఆలస్యం అవుతుంది కాబట్టి ఆలస్యం అంటే డబ్బు అనుకున్న సమయానికి రాకపోవటం అనే విషయం గుర్తుపెట్టుకోండి. అనుకున్న సమయానికి ధనం రాకపోతే అప్పు చేయాల్సి వస్తుంది. అప్పు చేస్తే వడ్డీ పెరుగుతుంది, వెరసి సంపద తగ్గుతుంది. అలా వేటకి వెళ్తున్న భక్త కన్నప్పను భార్య పిలవటం వల్లే ఆ రోజంతా ఒక్క వేట కూడా దొరకలేదు. గుమ్మం తాడుతున్న వారిని పిలవ పంపవద్దు. సంబంధించిన పని గడప దాటక ముందే చెప్పి గుర్తుంచుకునేటట్టుగా చేయాలి. ఇది ఎవరైతే ఆచరిస్తారో వారికి అన్ని విధాల లక్ష్మీ కటాక్షం ఉంటుంది. గడప దాటి వెళ్ళిన తర్వాత వెనక్కి మాత్రం ఎవరు ఆ వ్యక్తుల్ని పిలవవద్దు అనే విషయాన్ని ఈ యొక్క శ్రావణ మాసరీత్యా కూడా గుర్తుపెట్టుకుంటారు కదూ. సర్వే జన సుఖినో భవంతు.